ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న ఢిల్లీ అసెంబ్లీ ఫలితాలపై మాట్లాడుతూ, ఫలితాలలో ఆప్ పార్టీ చాలా ఘోరంగా ఓడిపోవడం జరిగింది. దీనికి కారణం వాళ్ళు చేసిన అవినీతి, వాళ్ళు అవలంబించిన విధానాలు బాగలేవు. ముఖ్యంగా కేజ్రీవాల్ గారు ఈ పదమూడు సంవత్సరాల కాలంలో ప్రజలకు ఉచితంగా ఇచ్చినటువంటి కొన్ని పథకాలు ప్రజలు తిరస్కరించిండ్రు. అంటే ప్రజలు ఉచితాలను కోరుకోవట్లేదు. ఈ విధమైనటువంటి మోడల్ రాజకీయాల్లో ఫెయిల్ అయింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అవలంబించిండ్రు. ఆయన కూడా ఆ మోడల్ ఫెయిల్ అయిందని తనకు అనుకూలంగా తనకు ఎలక్షన్స్కి ముందు తన అధికారంలోకి రావడం కోసం ఏ విధమైనటువంటి అబద్ధ హామీలు ఇచ్చిండో ఆ హామీల ఎగవేతకు దారులు ఎత్తుక్కుంటున్న సందర్భంలో ఈ ఢిల్లీ ఎన్నికలు అనేటివి ఆయనకు కలిసి వచ్చిన విధంగా అర్థమవుతుంది మనకు. ఈయనే కాదు, ఈయన పార్టీకి సంబంధించిన కొందరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యంగా నిన్న ఆ నర్సరావుపేట ఎంపీ ఎవరు, దేవరాయలు గారు, శ్రీకృష్ణదేవరాయలు గారు, ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఉచిత పథకాలు కానీ ఈ బటన్ నొక్కడం కానీ ప్రజలు ఎవరు కోరుకోవటం లేదు. ఇక మీదట ఉచితాల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, కేవలం అభివృద్ధి చేస్తేనే చాలు అని ఆయనకు సపోర్టుగా చంద్రబాబు నాయుడు గారికి బలం చేకూర్చే విధంగా మాట్లాడింది. వాస్తవంగా రాజకీయాల్లో ప్రతి రాజకీయ పార్టీకి కానీ ఒక వ్యక్తికి కానీ తన సొంత విధి విధానాలు అనేటివి ఉంటాయి. ఎటు అవకాశం వచ్చి అటు మార్చుకోవడం అనేది అది రాజకీయాల్లో నిబద్ధత అనిపించుకోదు. వాస్తవంగా ఓడినా గెలిచినా ఒక పార్టీ ఒక పార్టీకి సంబంధించిన సిద్ధాంతాలు, వ్యక్తికి సంబంధించిన సిద్ధాంతాలు అలానే కొనసాగాలి. అవి కాలాన్ని బట్టి అనుగుణంగా మన ఫెయిల్యూర్ను మన సక్సెస్ను ఆధారంగా చేసుకుని వాటిని మార్చుకుంటా పోతే రాజకీయాల్లో నిబద్ధత అనిపించుకోదు. ఇప్పుడు ఏమంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు? తను ఎటు ఈ రాష్ట్రంలో తను ఇచ్చిన హామీలు నెరవేర్చే ఉద్దేశం లేదు, దానికి బలం చేకూర్చే విధంగా లేదు జనాలు ఒక విపరీతమైన కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే విధంగా ఎవరైతే ఉచితాలు ఇస్తారో అలాంటి వాళ్ళు భవిష్యత్తులో ఎన్నికల్లో గెలవరు, కాబట్టి మేము ఉచితాలు ఇవ్వదలుచుకోలేదు అనే విధంగా అర్థం వచ్చే విధంగా ఆయన మాట్లాడుతున్నారు. ఒకవేళ అదే నిజమైతే చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎలక్షన్స్ ముందు ఇదే మాట ఎందుకు చెప్పలేదు? ఉచితాలు ఇచ్చి ఇస్తే రాష్ట్రానికి ఆర్థిక నష్టం జరుగుద్ది, అంతేకాదు రాజకీయంగా కూడా మాకు పెద్దగా ఉపయోగం ఉండదు, కాబట్టి జగన్మోహన్ రెడ్డి విధానం తప్పుడు విధానాలు అని మీరు మీ సొంత నిర్ణయాలు తీసుకుని ఉండిండొచ్చు కదా. మీరు ఏం చెప్పినప్పుడు ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ప్రతి సంక్షేమాన్ని మేము కూడా ఇస్తాం, ఇవ్వడమే కాదు ప్రతి వ్యక్తికి ఇస్తాం, ప్రతి ఇంటికి ఇస్తాం, ప్రతి ఊరికి ఇస్తాం, జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న దానికంటే ఇంకా ఎక్కువగా ఇస్తామని మీరు చెప్పలేదా? అంటే దాని ఉద్దేశం ఏంది?
ప్రభుత్వము అప్పుడు అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు మీరు కూడా కొనసాగించాలి అనే ఉద్దేశంతో కదా మీరు చెప్పింది. మరి అలాంటిది ఎక్కడో ఎక్కడో ఎలక్షన్స్ జరిగితే దాన్ని మీకు అనుకూలంగా మార్చుకోవాలనే ఉద్దేశంతో, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను తుంగలు దొక్కాలనే ఉద్దేశంతో ఇలాంటి మాటలు మాట్లాడతారా? ఇదేంది సార్? రాజకీయాల్లో కేవలము ఒక పద్ధతికి లేదా ఒక నియమాలకు, కొన్ని కట్టుబాట్లకు సంబంధించిన విలువలు కాదు రాజకీయాలు. ఎక్కడో ఏదో మీకు ఒకటి ఉంది ఈ తెలుగుదేశం వాళ్ళకు, ఈ భూమి మీద ఎక్కడ మంచి జరిగినా వాళ్ళ వలన జరిగిందని, ఎక్కడ చెడు జరిగినా పక్కన వల్ల జరిగిందని, ఎవరు ఎక్కడ గెలిచినా తాము వల్లే గెలిచినామని, లేదు వీలుంటే తామే గెలిచినాము అనే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. ఆ పార్టీకి మీకేమైనా సంబంధం ఉందే? ఇదే ఒకవేళ <clears throat> నిజమైతే రెండు వేల పంతొమ్మిదిలో కేజ్రీవాల్ని ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చి మీరు ఏ విధంగా ప్రచారం చేయించారు? ఈ భారతదేశంలో అవినీతిపై పోరాడుతున్న వ్యక్తి కేజ్రీవాల్ గారు, అలాంటి వ్యక్తి తనకున్న ప్రభుత్వ ఉద్యోగం వదులుకొని రాజకీయాల్లోకి వచ్చి సమాజ సేవ చేయాలనే ఉద్దేశంతో అన్నా హజారే గారితో కలిసి ఎన్నో ఉద్యమాలు చేసి చివరకు వాటిని పూర్తిగా కొనసాగించాలి అంటే రాజకీయాలకు రావడం ఉత్తమని భావించి ఆప్ పార్టీ పెట్టి అటువంటి వ్యక్తి ఢిల్లీలో రెండుసార్లు సీఎం అయిండు. ఇలాంటి వ్యక్తి నాకు కూడా సపోర్ట్ ఇచ్చునుడు అంటే నేను కూడా ఎంతో నీతివంతమైన వ్యక్తినే కదా అని నమ్మించాలని ప్రయత్నం చేసి కేజ్రీవాల్ గారి గురించి అంత గొప్పగా చెప్పిన మీరు ఢిల్లీలో కేజ్రీవాల్ ఓడిపోగానే ఈ విధంగా మాట మార్చి మాట్లాడతారా సార్? అయినా ఏముంది కేజ్రీవాల్ గారు ఓడిపోవడం? పదమూడు సంవత్సరాల అధికారంలో ఉన్నాడు, ఏదో మధ్యలో ఒక ఆరేడు నెలలు ఆ రాష్ట్రపతి పాలన మినహాయిస్తే ఏం ప్రజలు అంతకంటే ఎవరు కూడా ఎక్కువ అవకాశం ఇచ్చే అవకాశం కూడా లేదే. ఒక వ్యక్తికి రాజకీయాల్లో వరుసగా మూడు సార్లు కంటే ఎక్కువ అవకాశం ఇచ్చే ప్రజాస్వామ్యంలో ఉందా సార్? లేదే. అదే నిజమైతే మీరు రెండు వేల పద్నాలుగులో గెలిచిన మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయింది, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిండ్రు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలుస్తారని గ్యారంటీ ఉందే? అంటే మీరు అధికారంలోకి రావడం కోసం ఎన్ని అడ్డదారులు తొక్కిండ్రో ఆ అడ్డదారులను కూడా కనీసం నిలబెట్టుకునే అవకాశం లేనటువంటి తరుణంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ప్రజల చేతనే ఇవి వద్దు అని అనిపించుకునే విధంగా మీరు మెంటల్గా తయారవుతుండమే కాకుండా ప్రజలను కూడా తయారు చేయాలని చూస్తున్నారా? ఇది తప్పు కాదు సార్, మంచిది కాదు. మీరు ఎలక్షన్స్ ముందు సంపద సృష్టించి సృష్టించిన సంపదతో మేము ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని చెప్తూ ఇప్పుడు చేతగాక ఎక్కడో ఏదో పార్టీలు సంక్షేమం చేసింది కాబట్టి ప్రజలు సంక్షేమానికి వ్యతిరేకంగా ఓటేసినారని అక్కడ ఉన్నటువంటి వ్యతిరేకతను మీకు అనుకూలంగా మలుచుకొని ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలను చేయాలి అని చూస్తారా? ప్రజలంత పిచ్చోళ్ళు అనుకుంటున్నారా?
ఇదే నిజమైంటి మీరు చెప్పకుండా ఉండాలి కదా, ఎందుకు చెప్పిండ్రు అంటే మనకు లాభం చేకూరితే ఒక రకమైన విధానాలు, మాకు నష్టం చేకూర్చే విధంగా ఉంటే ఇంకొక రకమైన నిర్ణయాలు. ఇదేమి రాజకీయం అండి? ఎన్ని రోజులు చేస్తారు ఇలాంటి రాజకీయం? చూద్దాం. మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోయినా మాకు ఇబ్బంది లేదు, మాకు వద్దు అని ప్రజలు నిజంగా అనుకుంటున్నారా లేదా అనేది దానికి సమాధానం కాలమే నిర్ణయిస్తుంది, ప్రజలే ఆలోచిస్తారు. చూద్దాం.